నవంబర్ 26, 2008 దేశం కాదు కాదు ప్రపంచం మొత్తం ఉలిక్కిపడింది. కారణం, భారత ఆర్థిక రాజధాని ముంబై మహానగరంలో కొద్ది సమయం తేడాలో 8 చోట్ల వరుస బాంబు పేలుళ్లు. ఈ రోజుకి ఆ దురదృష్టకర భీకర సంఘటన జరిగి 17 సంవత్సరాలైంది. Chhatrapati Shivaji Terminus, Oberoi Trident, Taj Hotel, Leopold Cafe, Cama Hospital, యూదుల ప్రార్థనా మందిరం గల Nariman House, Metro Cinema Hall, Times of India భవనం వెనుక వీధిలో. ఇవి కాక చిన్న చిన్న పేలుళ్ళు సెయింట్ జేవియర్ కాలేజీ, పోర్టు దగ్గర మాజ్గావ్ ఏరియాలో, విలే పార్లే వద్ద ఒక ట్యాక్సీలో కూడా. ఈ దాడుల్లో 170 మంది వరకు చనిపోగా 300 మందికి పైగా గాయపడ్డారు. పాక్ నుండి లష్కరే టెర్రరిస్టులు 10 మంది సముద్రం గుండా ముంబైలోకి చొరబడి విధ్వంసం సృష్టించారు. దేశంలో టెర్రరిస్టు దాడులకు హిందువులే కారణమని నిరూపించడానికి కాంగ్రెస్, కొందరు అధికారులు, పాక్ కలిసి చేసిన దారుణమైన కుట్ర ఇదా అంటే సమాధానం విశ్లేషించుకుంటే అర్థమైపోతుంది. 2004 నుంచి 2014 యూపీఏ కాలంలో దేశంలో బాంబు దాడులకు గురి కాని ఒక్క పెద్ద నగరం కూడా లేదు. ఇది అతిశయోక్తి కాదు, నిజం. కొన్ని పెద్ద నగరాల్లో అంటే ముంబై, ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్ వంటి పట్టణాల్లో అయితే 2-3 పెద్ద పెద్ద బాంబు పేలుడు సంఘటనలు కూడా జరిగాయి. కొన్ని వందల మంది చనిపోగా ఇంకెన్నో వందల మంది శాశ్వత వికలాంగులుగా మిగిలిపోయారు. మరి 2014 నుండి ఈ 10 సంవత్సరాలలో అంటే అదే పోలీసు, అదే ఇంటెలిజెన్స్ వ్యవస్థ అయినా కూడా దేశం నడిబొడ్డున ఉన్న పెద్ద నగరాల్లో పెద్ద పెద్ద బాంబు దాడులు ఎందుకు జరగలేదు? కారణం, ప్రస్తుత మోదీ ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వారికి పూర్తి స్వేచ్ఛను ఇచ్చి రాజకీయ జోక్యం లేకుండా చూడటం. గతంలో యూపీఏ ప్రభుత్వం టైంలో ఇంటెలిజెన్స్ వారికి ఏదైనా ముందస్తు సమాచారం వస్తే దాన్ని ఆధారం చేసుకుని అరెస్టులు చేస్తే మైనారిటీ ఓట్లు పోతాయేమోననే కక్కుర్తితో కాంగ్రెస్ నాయకులు ఆ అరెస్టులను అడ్డుకోవడమో లేక అరెస్టు చేసిన వారిని విడిచిపెట్టడమో చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు రాజకీయ జోక్యం లేకపోవడంతో సెక్యూరిటీ అధికారులు అనుమానితులను అరెస్టు చేస్తూ వారి ద్వారా మరింత సమాచారం సేకరిస్తూ వారిని మరిన్ని అరెస్టులు చేస్తూ అప్రమత్తంగా ఉంటూ దాడులు చేద్దామనుకునే వారిలో పట్టుబడిపోతామేమోనన్న భయం ముందే కలుగజేస్తూ దాడులు జరగకుండా ప్రజలను రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. పాక్ మీద సర్జికల్ దాడులు చేసి గతంలో లాగా బాంబు దాడులు భారత్లో జరిగితే మన దేశం మీద భారత్ దాడి చేస్తుందేమో అన్న భయం పాక్ సైన్యంలో, ఆ రాజకీయ నాయకుల్లో కూడా కలిగించారు. అందుకే దేశంలో బాంబు దాడులు తగ్గాయి. ఇంత పెద్ద దేశంలో అంతర్గత భద్రతా వ్యవస్థను నిర్వహించడం చాలా కష్టమైన పని. ఇంటి దొంగలు ముమ్మరంగా ఉన్నారు ఇక్కడ. ఇంకా ఆ వ్యవస్థలో రాజకీయ జోక్యం అనేది కనుక ఉంటే ప్రజల ప్రాణాలు గాల్లోనే.